చిత్తూరు జిల్లా కుప్పం ఆర్టీసీ బస్సులను రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డీజిల్ రేట్లు తగ్గినా కూడా బస్సు ఛార్జీలు పెంచిన ఘనత జగన్దే అని ఆరోపించారు. జగన్ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదని అన్నారు. మరోవైపు శాఖల్లో ఏదైనా అవినీతి జరిగి ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఏ రాజకీయ సభలకు బస్సులు ఫ్రీగా ఉపయోగించమని మంత్రి తెలిపారు. మరోవైపు కుప్పం బస్టాండ్ ఆధునీకరణకు చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. కుప్పం బస్ డిపోలో ఆధునీకరణ పనులు చేపడతామని ఆయన తెలిపారు. 5 కొత్త బస్సులను ప్రారంభించామని సీఎం చంద్రబాబు కుప్పం పర్యటనకు రావడంతో సుమారు 30 బస్సులను కుప్పం డిపోకు తరలి వచ్చాయన్నారు. 5 బస్సులు ఒకేసారి ప్రారంభించడం ఆనందంగా ఉందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరవేస్తామని మంత్రి చెప్పారు. గత ప్రభుత్వం ఏ శాఖను వదలలేదని, ఈ 5 ఏళ్లలో ఎన్ని వీలైతే అన్ని విద్యుత్ బస్సులు తీసుకొస్తామని మంత్రి తెలిపారు. ఆడంబరం లేకుండా ప్రజల కోసం పనిచేయాలని మంత్రి పేర్కొన్నారు. కార్మికులు, ప్రయాణికులు కళ్ళు లాంటి వారని అన్నారు. మరోవైపు డిపోలో పనిచేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వంలో ఆర్టీసీని 100% విలీనం చేసేందుకు కృషి చేస్తామన్నారు. అంతేకాకుండా కుప్పం నుండి అన్ని ప్రాంతాలకు బస్సు సర్వీసులు ఏర్పాట్లు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
రెడ్డి సరైన రెడ్డి, నువ్వు సరైన రెడ్డి.
ఆ మాత్రం లేకపోతే
గౌరవనీయులైన చంద్రశేఖర్ గారు ఇంజనీరింగ్ గారు
యాడ నాకు అడ్డం వస్తే నేనేం చేయాలి చెప్పు.
కొద్దిగా వెనక్కి రా హీరో,
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రా.
అన్నా కొద్దిగా వెనక్కి రండి అన్న.
బలరామన్నా
వచ్చేనా, కొద్దిగా వెనక్కి వచ్చేనా
రవీనా
సార్.
సార్
సార్ సర్వీస్ పేరు చెప్పండి.
ఇది హైదరాబాద్ సర్వీస్ సార్. ఇది Kuppam Hyderabad super luxury.
Kuppam to Hyderabad,
రండి సార్.
Thank you sir.
Shetty గారు
ఆయన వచ్చి ఓపెన్ చేస్తారా? ఈయనేనా?
ఆయన వస్తాడు.
పూజ చేస్తా అంటే మ్యూజిక్ వచ్చి రిబ్బన్ కట్టేస్తా. రాత్రి
అన్నీ వస్తుందా?
అన్నీ వస్తున్నాయి. Ticket, ticket sir. Sir, sir,
తీసుకోండి.
చూపించండి సార్ పైకి.
నాదెందుకు తీస్తా?
ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ముందు కూడా గత 10 రోజుల నుంచి విజయవాడ అయితేనేం, ఎక్కడెక్కడ ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగస్తులతోనైతేనేం, కార్మికులతోనైతేనేం మేము ఇంటరాక్ట్ అయినప్పుడు ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వాల్లాగా ఏదో ఆడంబరంగా ఒకరోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టి అంతటితోనే చేయి దులుపుకొని పోయే ప్రభుత్వం ఇది కాదు. తప్పకుండా ప్రతి ఒక్క రోజు సమీక్షించుకొని ప్రజలకు నాణ్యమైన సేవలు అందించే విధంగానే పనిచేస్తుంది. దానికోసం మా ప్రభుత్వం ఎజెండా ఒకటే. ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే కార్మికుడు, ప్రయాణికుడు రెండు కండ్లు లాంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా కార్మికుల సోదరులు ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్లకు ఒకటే మీ ద్వారా హామీ ఇస్తున్నాం. ఎప్పుడైతే కార్మికుడు సంతోషంగా ఉంటాడో అప్పుడే సంస్థ బాగుపడుతుంది. అలాగే సంస్థ ఏ కార్యక్రమాలు చేపడతాయో అవి కూడా దిగ్విజయంగా ముందుకెళ్తాయి. అందుకోసం త్వరలోనే కార్మికుల సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి మా పరిధిలో ఉండేటివైతే తప్పకుండా ముఖ్యమంత్రి గారితో చర్చించి వీరి సమస్యలు తీర్చేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుందని మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చి 2019 తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో విలీనం చేశారో ఆ విలీనం ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు సంస్థకు జీతాలు ఇస్తూ ఉండేది రాష్ట్ర ప్రభుత్వము, నడిపిస్తూ ఉండేది ఒక కార్పొరేషన్. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, రాబోయే కాలంలో ఉద్యోగ భద్రత, అలాగే ప్రయాణికుని యొక్క భద్రత, అలాగే సంస్థ యొక్క ముందు చూపు కావాలి కాబట్టి సంస్థకు తప్పకుండా గవర్నమెంట్లో 100% విలీనం చేసేదానికి కూడా రాబోయే కాలంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా కుప్పం విషయానికి వస్తే ఒకటే చెప్తున్నాం, కుప్పం నుంచి ప్రజలకు అందుబాటులో రాష్ట్రం కాదు చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలకు ఏ ఏ సర్వీసులు అవసరమవుతాయో అన్ని సర్వీసులను రాబోయే కాలంలో ముందుకు తెచ్చే విధంగా ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాం. ముందు చెప్పిన విధంగా ఎక్కడ కార్మికుల కంట్లో కన్నీరు రాకూడదు. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లలో కూడా ముఖ్యంగా ఉద్యోగస్తులైతేనేం కార్మికులైతేనేం చాలామంది శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి చేసినారు. కాబట్టి మీ రుణం తీర్చుకునే సమయం మా ప్రభుత్వానికి ఆసన్నమైంది. తప్పకుండా రాబోయే కాలంలో మీ అందరికీ మంచి రోజులు ఉన్నాయని ఇక్కడ ఉన్న అందరి ముందర నేను చెప్తున్నా. అలాగే మీరు కూడా ఏదైనా మీ సమస్యలు వచ్చినప్పుడు శాంతియుతంగానే మీ యూనియన్ల పరంగానే మా దగ్గరికి రండి. మీకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించే విధంగా ఒక రవాణా మంత్రిగా తప్పకుండా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. పెట్టుకొని ఈరోజు రాష్ట్ర అధికారులతో ఇక్కడికి రావడం, ఇక్కడున్న స్థలాన్ని అలాగే పాత బస్టాండ్ గ్యారేజీని సందర్శించడం జరుగుతూ ఉంది. ఇక్కడ నిర్మించబోయే బస్టాండ్ డిపిఆర్ను రెడీ చేసి త్వరలోనే ఒక 4-5 ప్లాన్లు తీసుకొని వచ్చి ఏదైతే ప్రజలకు బాగుంటుందో ఎక్కడా లేని విధంగా నిర్మాణం చేస్తే ప్రజల యొక్క మన్ననలు పొందుతామో ఆ విధంగా కుప్పం బస్టాండ్ తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది రాబోయే కాలంలో. అలాగే ఈరోజు ఇక్కడ 5 బస్సులను ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వాల్లో కొన్ని డిపోలను అయితేనేం, కొన్ని నియోజకవర్గంలో ఉన్న బస్టాండ్లను అయితేనేం నిర్వీర్యం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావడంతోనే సుమారు గతంలో నిలిపేసిన 30 పైన సర్వీసులను మరొకసారి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా 5 బస్సులు కొత్తవి ఒకేసారి ప్రారంభించడం రాష్ట్ర రవాణా మంత్రిగా నాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతాం. ఏవైతే ప్రజల మన్ననలు పొందుతామో, ఏవైతే ప్రజలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చవలసి వస్తుందో ఆ విధంగా చర్యలు తీసుకునేదానికి ఏపీఎస్ఆర్టీసీ అలాగే రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ముందుకు వస్తుందని ప్రజలకు హామీ ఇస్తున్నారు. ముఖ్యంగా రోడ్డు భద్రత చాలా అవసరం. భద్రతా ప్రమాణాలు పాటించి రోడ్లపైకి బస్సులు వచ్చేటప్పటికి బస్సులు ఫిట్గా ఉండాల. ఈరోజు చాలా ప్రమాదాలకు కారణం ఏంటంటే బస్సులు సరైన స్థితిలో ఉండకపోవడమే దీనికి కారణం. గత ప్రభుత్వాలు ఏ ఒక్క శాఖను వదలలేదు. ఏపీఎస్ఆర్టీసీ అనుకోండి, మిగతా డిపార్ట్మెంట్లలో ఎక్కడ పాత స్థానాల్లో కొత్తవి రావడం జరగలేదు. కాబట్టి వీలైనంతగా రేపు రాబోయే కాలంలో ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్సులు కొనే వెసులుబాటు కూడా తీసుకొచ్చేదానికి ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణానికి మేలు చేసే ఎలక్ట్రికల్ బస్సులను రాబోయే 5 సంవత్సరాల్లో ఎన్ని వీలైతే అన్ని ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థకు ఇచ్చేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.